ఉండి హాస్పిటల్కి తీసుకెళ్ళానండి. లక్ష్మీ డాక్టర్ గారు మంచి హస్తవాసి గల మనిషి. మేడం గారు చెక్ చేసి, మీ పాపకి 4 ఇయర్స్ వచ్చాయి, 4 ఇయర్స్ వచ్చినా కానీ మాటలు రావట్లేదు, ఏంటి టెస్ట్ చేయించండి ఒకసారి అని చెప్పి నాకు చెప్పారండి. వాళ్ళకి తెలిసిన సైకియాట్రిస్ట్ వాళ్ళ హాస్పిటల్లో సైకియాట్రిస్ట్ గురించి చెప్పారు. నేను ఈరోజే తీసుకెళ్ళడం జరిగింది. ఒక్క నిమిషం, ఓపీ చూపిస్తాను. ఓపీ ఇదే, ఇదిగోనండి సైకియాట్రిస్ట్. పాపకున్న ప్రాబ్లమ్స్ అన్నీ చెప్పడం జరిగింది. పాపని కూడా చెక్ చేసి, పాపని ఎలా ఉంది అనేది టెస్ట్ చేసి, లాస్ట్కి పాపకి ఏ మెడిసిన్ ఇవ్వకుండా ఇంకొక 1 ఇయర్ కనుక ప్లే స్కూల్లో జాయిన్ చేస్తే పాప రికవరీ అవుతుంది, పాప బాగా మాట్లాడుతుంది అని చెప్పారు. Thank you madam, thank you Sabha ma'am.